ఎవరవ్వాలి నీకు? ఎవరు?
సర్వం జయతి అగ్నేయ.
ఉత్తరోత్తరే శుభకర్మణ్యవిఘ్నమస్తు. సంపూర్ణ శ్రీభూనీలాసమేత వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహ ప్రసాదేన కార్య సఫలీకృత ఫలసిద్ధిరస్తు. దీర్ఘ సుమంగళి భవ. మహాలక్ష్మి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు. పునర్దర్శన ప్రాప్తిరస్తు. అల్వేల్ మంగాత్మా సమేత వెంకటేశ్వర.
గోవింద జై గోవింద.
జై శ్రీరామ్.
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 ఇటు ఉండండి. Okay, done.
బాగా దగ్గర.
Okay, good.
Okay.
Srinivas గారు, పంతులు గారు,
శ్రీనివాస్ గారు, గురుగారు. జై గోవింద, జై గోవింద.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై గోవింద.
జై గోవింద.
ప్రాకృతకృత్యాస్వస్తన్నమామి గజాననం. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ. రేపు మే నెల 15వ తేదీ నుండి 25వ తేదీ వరకు లోకంలో అత్యంత శ్రేష్టమైనటువంటి సర్వోత్కృష్టమైనటువంటి ఒక మహాసోమయాగం జరగబడుతోంది. ఈ యాగం పేరు మహా అగ్నిచిత్యగిన సహిత అతిరాత్ర మహాయాగం. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాన్ని ప్రథమాన్యాసన్. మనకి వేదం చెప్తోంది, ధర్మము అంటే ఎవరు యజ్ఞాన్ని ఆచరిస్తారో వారే ధర్మాత్ములు అని, ధర్మంలో గొప్పది యజ్ఞమే అని, యజ్ఞం కన్నా గొప్ప ధర్మము లోకంలో లేదు అని, అది ప్రథమమైనది అని మనకి పురుష సూక్తం, అది యజ్ఞ సూక్తం అని తెలియజేస్తోంది. అటువంటి మహాయజ్ఞాన్ని మన లోకక్షేమం కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన గ్రామస్తులందరూ సకల విధాల వృద్ధిలోకి రావడం కోసం, మహాజ్ఞాన ప్రాప్తి కోసం ఈ యజ్ఞం నిర్వహించబడుతోంది.
మన డిఎన్ఆర్ కాలేజీ గ్రౌండ్లో రేపు 15వ తారీఖు నుండి యజ్ఞం వైభవంగా ప్రారంభమవుతుంది. 11 రోజులు.
మిగులుతుంది. కానీ యజ్ఞం దగ్గర ప్రతిరోజు వచ్చి 10 రోజుల 11 రోజులు మీరు అక్కడ కూర్చుంటే మీ జీవితంలో ఉత్కృష్టమైనటువంటి స్థితిని మీరందరూ చేరుకుంటారు. నాకు కూడా ఇందులో సేవ చేసేటువంటి భాగ్యాన్ని కలిగించినందుకు శర్మ గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నేను చెప్పాను, భీమవరంలో వదాన్యతకి ఏమీ లోటు లేదు, మీరు వెళ్ళండి, బ్రహ్మాండంగా జరుగుతుంది. అక్కడ ఇద్దరు ఉంటారు వెంకటేశ్వర స్వామి దగ్గర జై విజయుల్లాగా ఈ భీమవరానికి జై విజయులు కూడా ఉన్నారు. ఒకరు కంతేటి వెంకటరాజు గారు, చెరుకువాడ రంగసాయి గారు. వారిద్దరూ మీకు రెండు భుజాలుగా ఉండి ఈ ధ్వజాన్ని వారు మోస్తారండి, మీరు ఏవి కంగారు పడద్దు. విశ్వనాథరాజు గారు కానీ కోకరాజు గారి ఫ్యామిలీ అనేక మంది, రేపు కూడా నేను అందరికీ ఫోన్ చేసి చెప్తాను, అందరూ కూడా దయవుంచి ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. ఇది చాలా అవసరం. మీరు చూస్తున్నారు కదా ఎండలు ఎలా ఉన్నాయో. ఎప్పుడైనా మనం ఎరుగుదుమా? దుబాయ్లో అసలు నేను ఇన్నిసార్లు వెళ్ళాను ఆ దేశం, ఏ రోజున వర్షపు చినుకు నేను చూడలేదు అక్కడ. ఇవాళ దుబాయ్ వరదలు వరదలు వరదలు, మొత్తం ఎయిర్పోర్ట్ అంతా మునిగిపోయింది, గల్ఫ్ అంతా. ఏమిటి వైపరీత్యం అంటే ఎక్కడో మన పూజల్లోనో ఎక్కడో మన ప్రార్థనలోనో ఇంకా సంపూర్ణత్వం రావాలి అన్నది మన ప్రకృతి చెప్తుంది. భగవద్గీత నేను రికార్డ్ చేశాను, సంపూర్ణ భగవద్గీత. ఆ భగవద్గీత హ్యాంగ్ ఓవర్లో ఉన్నాను నేను. ప్రకృతి ఇచ్చినటువంటి సందేశాన్ని ప్రతి ఒక్కరూ కూడా స్వీకరించాలి. ప్రకృతే మనల్ని శాసించేది. ఇవాళ ప్రకృతి ఇగో ఇటువంటి వైపరీత్యాలన్నీ చెప్తుంది. ఈ వైపరీత్యాల్ని కాపాడుకోవాలంటే సనాతన ధర్మం మనకిచ్చినటువంటి మహోన్నతమైనటువంటి ఆయుధం యజ్ఞం, యాగం, హోమము. ఈ హోమాల్ని మనం ఎప్పుడైతే నిర్వహిస్తామో, యజ్ఞాన్ని నిర్వహిస్తామో, ఇదంతా కూడా సుసంపన్నమవుతుంది. మన జీవితాలు అందరూ బాగుంటాయి. సనాతనం అని ధర్మం ఏం చెప్తుందంటే అందరూ బాగుండాలి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఇది ఎందుకు చేస్తున్నామంటే అందరూ బాగుండాలని. ఇప్పుడు మన వారి అబ్బాయి ఒడుగు చేసుకున్నారు.
మరి ఈరోజు రామలింగేశ్వర ట్రస్ట్ నెలమూరు వారి ఆధ్వర్యంలో చాలా గొప్ప అతిరాత్ర మహాయాగం అనేటువంటిది భీమవరం పట్టణంలో మరి చేయటానికి వచ్చినటువంటి మరి పెద్దలు శర్మ గారికి ముందుగా ధన్యవాదాలు. ఇటువంటి కార్యక్రమాలు ప్రోత్సహిస్తున్నటువంటి మన గజల్ శ్రీనివాస్ గారు చిన్న చిన్న కార్యక్రమాలు ఆయన చేయటం చాలా పెద్ద పెద్ద కార్యక్రమాలు నిర్వహిస్తారు ఆయన. మరి తెలుగు మహాసభలో అవనివ్వండి, ఏదైనా సరే అటువంటి సేవ్ టెంపుల్స్ చైర్మన్ ఆయన. అటువంటి కార్యక్రమాల్లో మరి ఈ కార్యక్రమం చేయాలి, చేద్దామని ఆయన ప్రోత్సహిస్తున్నటువంటి గజల్ శ్రీనివాస్ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మిగతా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ, మీడియా సోదరులు అందరికీ కూడా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో అందరూ వచ్చి ఆ యాగం మరి ప్రతిరోజు పాలు పంచుకుని వారి వారి శక్తితోటి ఆ యాగంలో మనం పాలు పంచుకుని ఆర్థికంగా కానీ మరి చేదోడు వాదోడుగా వారికి ఉండి మరి చేయాలనేటువంటి ఉద్దేశంతో మరి గజల్ శ్రీనివాస్ గారు చెప్పగానే మరి శర్మ గారిని, మరి విశ్వనాథరాజు గారు, అదేవిధంగా ఒగులు వెంకటేశ్వర్లు గారు, వీళ్ళందరినీ కూడా ఆయన కలవడం జరిగింది. ఇంకా పెద్దలందరినీ కూడా డిఎన్ఆర్ కాలేజీ వారు గ్రౌండ్ అది ఇచ్చి సంపూర్ణంగా సహకరిస్తున్నారు. వారి మేనేజ్మెంట్ వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఏ కార్యక్రమం తలపెట్టినా అది సంపూర్ణ ఫలం చేకూరుతుందనే అభిప్రాయం నాకుంది. ఎందువల్లంటే ఇది సమాజంలో అందరికీ శాంతి, అందరికీ శాంతి ఉండాలి, అందరూ సుఖంగా ఉండాలని మరి మన జంధ్యాల శర్మ గారి నేతృత్వంలో చేస్తున్నటువంటి యజ్ఞం తప్పకుండా సఫలీకృతం అవుతుంది. ఎందుకంటే భీమవరం డిఎన్ఆర్ కళాశాల గ్రౌండ్లో అనేక యజ్ఞాలు జరిగాయి. గతంలో గోకరాజు రామం గారు తిరుపతి దేవస్థానం తిరిగి వచ్చినప్పుడు మరి కోట్ల రూపాయలతో చేసిన యజ్ఞం అద్భుతం. అయితే దాంట్లో ఏం జరిగిందంటే ఒక రోజున ఇలాంటి ఎండలే అఖండమైన వాన వచ్చిందండి. అప్పుడు మీలాంటి శర్మ గారు ఏమన్నారంటే ఇది కూడా దానికి శుభ సూచకం చెప్పారండి అయ్యా. అటువంటి భీమవరంలో వదాన్యులు ఇంకా చెప్పక్కర్లేదు, మంచి పని అంటే చాలు అందరూ ముందుకు వస్తారు. గజల శ్రీనివాస్ వచ్చారంటే అందరూ ముందుకు వస్తారు. అలాగే ఈ ఊళ్ళో ఉన్న మహానుభావులు మరి గోకరాజు నరసింహ గారు కానీ లేదా విశ్వనాథరాజు గారు కానీ ఇలాంటి వాళ్ళందరూ కూడా సహకరిస్తారు. ఈ యజ్ఞం తప్పకుండా సఫలీకృతం అవుతుంది. మనందరూ ఆశీస్సులు పొందామని తెలుసుకుంటూ జై గోవింద.
జై గోవింద్.
అతిరాత్ర మహాయోగ ఆహ్వాన పత్రిక మరి హౌసింగ్ బోర్డులో వేయించేసిన శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మండపంలో మరి అత్యంత వైభవంగా
శర్మ.
మన జంధ్యాల శర్మ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు మన గజల్ శ్రీనివాస్ గారి చేతుల మీదుగా మరియు మా కమిటీ ప్రెసిడెంట్ అయిన శ్రీ కంతేటి వెంకటరాజు గారు, రంగసాయి గారి చేతుల మీదుగా ఈ ఆహ్వాన పత్రిక రిలీజ్ చేయటం చాలా శుభసూచకం. మరి ఈ కార్యక్రమంలో భీమవరం మరియు చుట్టుపక్కల పరిసర ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. మరి ఈరోజు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన సుబ్రహ్మణ్య శర్మ గారికి మా ధన్యవాదాలు, మా ఆలయం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఓం నమో శ్రీ వెంకటేశాయ.
అటువంటి పంట సమృద్ధిగా లభించి మనకి అన్నము అనేటువంటిది సమృద్ధిగా కలుగుతుంది అని చెప్పి మనకి చెప్పి ఉన్నారు పెద్దలు. కాబట్టి ఇటువంటి యజ్ఞయాగాదులు మన భారతదేశం కర్మభూమి, అటువంటి కర్మభూమిలో ఇటువంటి ఉత్కృష్టమైనటువంటి ఇటువంటి యజ్ఞయాగాదులు చేయటం చాలా విశేషమైనటువంటిది. కాబట్టి అరుదుగా జరిగేటువంటి యొక్క యాగంలో ప్రతి ఒక్కరూ కూడా స్వయంగా సహకుటుంబ సపరివార సమేతంగా నాకు వచ్చి ఆహ్వాన పత్రిక ఇచ్చారనో లేకపోతే నేను డబ్బులు ఇవ్వలేకపోయాననో అటువంటి ఆలోచన లేకుండా ప్రతి అవకాశం ఉన్నవారందరూ కూడా దాతృత్వంతో దీనికి ధనాన్ని సహకరించండి. ముందు ఇచ్చినా ఇవ్వకపోయినా సరే ప్రతి ఒక్కరు కూడా కనులారా తిలకించడానికి ఇటువంటి యజ్ఞయాగాదుల్ని మనం పాల్గొని ఒకసారి కనీసం ఒక్కరోజైనా సరే పాల్గొని కనులారా తిలకించడం ఎంతో మహద్భాగ్యం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్వయంగా సహకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి ముందు ఈ యొక్క యాగాన్ని తిలకించాలని చెప్పి మనస్ఫూర్తిగా.